ముఖ్యమంత్రి జగన్ అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ప్రజల్లో ఆదరణ పెరుగుతుందని ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి అన్నారు. సోమవారం రాత్రి మేదినరావుపాలెం, ధర్మారావుపేట, కొవ్వలవారిగూడెంలో గ్రామ సర్పంచ్ మనుబోలు దుర్గా కుమారిరాజు, పార్టీ గ్రామ కమిటీ అధ్యక్షులు మేడిబోయిన వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ అంగడాల వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో మేము సిద్ధం మా ఊరు సిద్ధం కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా మేదినరావుపాలెం దళిత వీధిలో భారతరత్న బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. మూడు గ్రామాల్లో జరిగిన బహిరంగ సభల్లో ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి మాట్లాడుతూ మేదినరావుపాలెం గ్రామాన్ని దత్తత తీసుకుంటానని గ్రామస్తుల హర్షధ్వానాల మధ్య ప్రకటించారు. మేదినరావుపాలెం, ధర్మారావుపేట, కోవలవారిగూడెం గ్రామాల్లో ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి, ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్లకు అడుగడుగునా వీధి వీధిన మూడు గ్రామాల ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. మూడు గ్రామాల్లో తమను ఆదరించిన వారికి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థి కృతజ్ఞతలు తెలిపారు. ప్రచారంలో మండల పార్టీ అధ్యక్షులు కామిరెడ్డి నాని, నాయకులు నిట్టా గంగరాజు, బత్తుల ఏసురాజు, గ్రామ మాజీ సర్పంచ్ అంగడాల సీతారామమ్మ, సుబ్బారావు, మేడికొండ రాజా, జొన్నకూటి మంగారావు, నేతల సుబ్బారావు, రొక్కం పాపారావు, ఫకీరు గంగాధర్రావు, చెట్ల శ్రీను, బాలిన శ్రీను, పోతునూరు గ్రామ సర్పంచ్ బోదుల స్వరూప్, గాలాయిగూడెం గ్రామ సర్పంచ్ చిలక వెంకట సుబ్బారావు, పెరుగుగూడెం గ్రామ సర్పంచ్ యలమర్తి రేవతి రామకృష్ణ, రామారావుగూడెం గ్రామ సర్పంచ్ పర్వతనేని శ్రావణి సుధీర్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay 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 okay.
మాకు మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం మీరు వచ్చి కొబ్బరికాయ కొట్టి కట్టమన్నారు, ఓపెన్ చేయడానికి వచ్చారు. మాకు చాలా సంతోషం. అదే విధంగా మా సునీల్ గారు
ఈరోజు తమ్ముడు సునీలు నేను కలిసి మాకెంతో ఇష్టమైన మా రెండు కుటుంబాలకి ఎంతో ప్రేమ ఆప్యాయతలు పంచేటువంటి గ్రామం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుండెకాయగా ఉండేటువంటి గ్రామం. ఎప్పుడూ కూడా అది 2009 అయినా 14 అయినా 19 అయినా ఎప్పుడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆస్వాదించే గ్రామమైనటువంటి మేదినరావుపాలెం గ్రామంలో ఇప్పటికే సచివాలయం కట్టించాం, రైతు భరోసా కట్టించాం, హాస్పిటల్ కట్టించాం, కోటి రూపాయలు పెట్టి బడి రూపురేఖలు మార్చాం, ధర్మారావుపేట నుంచి రోడ్డు చేయించాం. అయినప్పటికీ కూడా అదేవిధంగా ఒక పెద్ద గోడౌన్ కట్టించాం.
జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో ప్రతి గడపకి మంచి చేశారు. మనం మళ్ళీ వచ్చే 5 ఏళ్ళు కూడా, వచ్చే 5 ఏళ్ళు కాదు, దాని తర్వాత కూడా ఈ సుపరిపాలన మళ్ళీ మనం కొనసాగించుకోవాలంటే 2 సార్లు మనం ఒక బటన్ నొక్కాలి. 2 సార్లు ఫ్యాన్కి బటన్ నొక్కి ఎమ్మెల్యేగా అబ్బయ్య చౌదరి అన్నగారిని, ఎంపీగా నన్ను గెలిపించుకుంటే మేమిద్దరం మీ అందరి కోసం కష్టపడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గతంలో మరి చూస్తే రాక్షస పాలన, మరి ఇప్పుడు చూడండి, మీ గడపకే ప్రతి ఇంటికి ముఖ్యంగా మహిళలకి గౌరవం పెంచేలాగా గడప వద్దకే పాలన తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి పాలన కొనసాగాలి.
మరి సూర్యచంద్రులాగా సూర్యుడు మా జగనన్న అయితే చంద్రుడు మా కొఠారి అన్న. సూర్యుడు సూర్యకిరణాలు ప్రతి ఇంటిలోనే ఎలా వెదజల్లుతాయో అదే విధంగా కుల మత వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరి అకౌంట్లోనూ అమౌంట్ వేస్తూ అన్ని పథకాలను అందజేస్తున్న మా జగనన్న, మా జగనన్న బాటలోనే నడుస్తున్న మా కొఠారి అన్న. మరి కొఠారి అన్న ప్రతి చిరునవ్వుతోనూ ప్రతి ఒక్కరిని పలకరించే విధానము, ఆయన మంచితనం, మాట్లాడే విధానం కూడా.